Hello everyone, welcome to our channel V Vaishno vlogs. ఈరోజు మన వీడియోలో గుత్తి వంకాయ కూరను రుచిగా మరింత సులువుగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. గుత్తి వంకాయ కూర చేయడం కాస్త లెందీ ప్రాసెస్ అనిపిస్తుంది కదా, సో ఈ స్టైల్లో గుత్తి వంకాయ కూరను చేశారంటే చాలా సింపుల్గా చేయవచ్చు. రుచికరమైన గుత్తి వంకాయ కూరను మరింత సులువుగా ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా గుత్తి వంకాయలోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ తీసుకొని అందులో టూ త్రీ టేబుల్ స్పూన్ వేరుశనగ పల్లీలు వేసి ఫ్రై చేసుకుందాం. వేరుశనగ పల్లీలను కనీసం మూడు నాలుగు నిమిషాల పాటు బాగా వేపండి. ఇలా వేగాక ఒక ఐదారు ఎండుమిర్చిని, చెక్క లవంగాలు, నాలుగు మిరియాలను వేసి కాస్త ఫ్రై చేసుకుందాం. ఇందులో వన్ టీ స్పూన్ ధనియాలను, కొద్దిగా మెంతులను తీసుకొని ఫ్రై చేసుకుందాం. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను, వన్ టీ స్పూన్ జీలకర్రను, వన్ టేబుల్ స్పూన్ నువ్వులను తీసుకొని ఫ్రై చేసుకుందాం. వన్ టీ స్పూన్ గసాలను, కొద్దిగా కరివేపాకు వేసి కాస్త ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా వేయించి స్టవ్ ఆఫ్ చేసుకోండి. కావాలంటే మార్నింగ్ వేపడం టైం టేకెన్ అనిపిస్తే ఇలా నైటే వేయించి పెట్టుకోవచ్చు. వీటిని మిక్సీ గిన్నెలోకి తీసుకోండి. One teaspoon salt, half teaspoon పసుపు వేసి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసి తీసుకోండి. నాకు కొద్దిగా సాల్ట్ తగ్గింది, అందుకే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. నాలుగు ఐదు వెల్లుల్లి ముక్కలను, చిన్న అల్లం ముక్కను వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేశాక కొద్దిగా వాటర్ను వేసి గ్రైండ్ చేద్దాం. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన మసాలాను పక్కన ఉంచుదాం. ఒక గిన్నెను తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకుందాం. ఇలా వేయడం వలన వంకాయలు నల్లబడకుండా ఉంటాయి. వంకాయలకు ఘాట్లు పెట్టుకుందాం. సగం కంటే కొంచెం ఎక్కువగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేశాక వంకాయలను పుచ్చులు ఉన్నాయో లేవో చూసి వాటర్లో వేసుకుందాం.
ఇలాగే మిగతా వంకాయలను కట్ చేసి సాల్ట్ వాటర్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క వంకాయను తీసుకుంటూ మసాలాను స్టఫ్ చేసుకుందాం. మసాలాను వంకాయ లోపల నిండుగా స్టఫ్ చేయండి. ఇలా స్టఫ్ చేసుకుంటూ వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే వంకాయలన్నింటిలోనూ మసాలాను స్టఫ్ చేసి తీసుకోండి. ఇలా అన్ని వంకాయలకి స్టఫ్ చేయగా మసాలా ఇంతవరకు మిగిలింది. దీనిని మనం గ్రేవీలోకి వాడుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి three four tablespoon oil తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి కాస్త ఫ్రై చేసుకుందాం. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి ముక్కలను కొద్దిగా కరివేపాకును తీసుకొని ఫ్రై చేయండి. ఉల్లిపాయలను ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకుందాం. ఇందులో మసాలాను నింపిన గుత్తి వంకాయలను తీసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కలపండి. ఇలా ఫ్రై చేయడం వలన వంకాయలు ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వడమే కాక వంకాయలు మసాలా బాగా పడుతుంది. రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేశాక మూత పెట్టుకొని మరో మూడు నాలుగు నిమిషాలు ఆయిల్లోనే మగ్గించుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వంకాయలను ఆయిల్లోనే మగ్గించుకుందాం. రెండు మూడు నిమిషాల తర్వాత ఇందులో చింతపండు రసాన్ని కొద్దిగా వాటర్ను వేసి ఉడికించుకుందాం.
కొద్దిగా మరిగిన తర్వాత మిగిలిన మసాలాను తీసుకొని బాగా కలపండి. టేస్ట్ చేసుకొని ఉప్పు కారాన్ని చెక్ చేసుకోండి. నాకు ఉప్పు కారం తక్కువగా ఉంది కాబట్టి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం వేసి బాగా కలపాలి. గ్రేవీ మరీ పలుచగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు. కాబట్టి గ్రేవీ ఇలా ఉండేలా చూడండి. మూత పెట్టుకొని వంకాయలను ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ లో ఫ్లేమ్లో ఐదారు నిమిషాలను ఉడికించుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వంకాయలను బాగా ఉడికించుకోవాలి. వంకాయల్లోని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుందాం. వంకాయలు చక్కగా ఉడికాయి. ఇప్పుడు కొత్తిమీరను తీసుకొని కలిపారంటే కమ్మని రుచితో గుమగుమలాడే guttivankaya Kura తయారైపోయింది. ఈ ఇలా గుత్తి వంకాయ కూరని చేశారంటే చాలా సింపుల్గా చేయవచ్చు. ఈవెన్ మన లంచ్ బాక్సులలోకి తొందరగా చేసుకోవచ్చు. రుచికరమైన guttivankaya Kura మరింత సులువుగా ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. ఓసారి ఇలా ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.